మనుషుల్లో మానవత్వం ఇంకా బ్రతికే ఉంది. మానవత్వంలోనే దైవత్వం ఉంటుంది. మండే ఎండల్లో అటవీ ప్రాంతాల్లో నీళ్లు లేక అల్లాడిపోతున్న కోతులకు నీటి సౌకర్యం ఓ వదాన్యుడు ఎలా కల్పించాడో చూడండి. nellore జిల్లా మర్రిపాడు నుంచి కడప జిల్లా బద్వేలు వరకు రోడ్డు పక్కన అటవీ ప్రాంతంలో గోతులు తీసి ఆ గోతుల్లో ప్రత్యేకంగా చేయించిన సిమెంటు తొట్లు పెట్టారు. బంధం ఫౌండేషన్ వ్యవస్థాపకులు సగిలి జయరామరెడ్డి ఈ అటవీ మార్గంలో 40 తొట్లు ఏర్పాటు చేసి వాటిలో నీళ్లు నింపేందుకు ఒక ట్యాంకర్ను కూడా ఏర్పాటు చేశారు. వర్షాకాలం వచ్చే వరకు ఈ తొట్లలో మర్రిపాడు నుంచి బద్వేలు వరకు నీటిని నింపే ఏర్పాటు చేశారు. ఇటీవల తాను nellore లో బయలుదేరి బద్వేలు వైపు పోతుండగా కొన్ని అరటిపళ్లు కొని కారులో తెచ్చి దారి వెంబడి ఉండే కోతులకు అందించారు. తీవ్రమైన ఎండల్లో మూగజీవాలకు ఇక్కడ నీళ్లు ఉన్నాయా అని కూడా పరిశీలించారు. అటవీ ప్రాంతంలో ఎక్కడా నీటి జాడ లేకపోవడంతో నీటి తొట్లు పెట్టాలని నిర్ణయం తీసుకున్నారు. సాటి మనుషుల పట్లే కాదు, నోరులేని మూగజీవాల పట్ల కూడా, అది జనసంచారం లేని అటవీ ప్రాంతంలో ఆయన తీసుకున్న ఈ నిర్ణయం అభినందనీయం.
అంటే పైన పెడితే ఆటోలు ఎత్తుకొని పోతుంటారు. వాడు పోయింది ఆడే పెట్టు చూడు, వారికి ఏదన్నా ఉంటే సాయం చేయండి, లేకపోతే చూస్తూ వెళ్ళండి. కానీ ఇలాంటి చేయొద్దండి. Thank you, thank you very much. నా పేరు సగిలి జయరామ్ రెడ్డి. నేను ఒక బంధం ఫౌండేషన్ నడుపుతున్నాను nellore నగరంలో. ఇటీవల నేను శ్రీరామనవమి రోజు ఈ ప్రాంతంలో అంతకుముందు చూసేవాడిని, అక్కడక్కడ కోతులు గుంపులు గుంపులుగా ఉండేటి. శ్రీరామనవమి రోజు నా కారులో డిక్కి నిండా అరటిపళ్ళు తీసుకొని వాటికి అలాగా అక్కడక్కడ ఇస్తూ వచ్చిన సందర్భంలో నాకు అర్థమైంది ఏంటంటే, ఆహారం అయితే ఇవ్వగలుగుతున్నాము, ఈ చుట్టుపక్కల వాటర్ ఎక్కడ ఉన్నట్లేదు, కంప్లీట్ అటవీ ప్రాంతం ఇది. మర్రిపాడు నుంచి బద్వేలు వరకు అటవీ ప్రాంతము. మరి నీరు వాటికి ఎలా అనేది ఒకసారి నేను డీప్గా లోపలికి వెళ్ళి కూడా పరిశీలించాను, ఎక్కడ అవకాశం లేదు. ఇక్కడ నీరు అవసరం ఉంది వీటికని చెప్పి వీటికి ఒక తొట్లు ఏర్పాటు చేయాలా అని చెప్పి అనుకున్నాను. ఆ రోజు నాకు ఈ ఎలక్షన్స్లో బాగా బిజీగా ఉండటం వల్ల వాయిదా వేస్తూ వచ్చాను, కానీ మనస్సాక్షి ఒప్పుకోలేదు. ఒకసారి అనుకున్నాం కదా ముందు అది చేసి రావాలని. ఈరోజు ఉదయాన్నే బయలుదేరి ఒక జేసీబీ, ఒక ఆటోలో ఒక 20 తొట్లు పెట్టుకొని మరి ఒక ట్యాంకర్ వస్తుంది వెనకాల నీళ్ళు.
నా ఉద్దేశం ఏంటంటే, మూగజీవాలు ఎక్కడున్నవి అవి అడగలేవు, ఈ ఆహారం కానీ నీరు కానీ అడగలేవు.
పైకెత్తు,
మరి అడగలేవు కాబట్టి వాటి అవసరాన్ని గుర్తించి మనం వాటికి సాయం చేయడమే మానవత్వం.
లోగో పైకెత్తు.
మనకు అన్నీ ఇచ్చాడు దేవుడు, కొన్ని లోపాలు వాటికి పెట్టాడు. మరి ఆ లోపాలని ఇచ్చాడు కాబట్టి వాటికి మనం మేలు చేయాలి. నేను ఒక వారానికి ఒకసారి ఆ ట్యాంకర్ అతనికి చెప్పాను. నేను ప్రతి వారంలో ఒక్కసారి ఈ పక్కుండే ఈ మర్రిపాడు నుంచి బద్వేలు వరకు ఈ తొట్లల్లో నీళ్లు నింపాలా, నేను అప్పుడప్పుడు మధ్యలో వచ్చి అబ్జర్వ్ చేస్తూ ఉంటాను అని చెప్పాను. అతను ఈ 2 నెలల పాటు చేయమని చెప్పాను. 2 నెలల తర్వాత వర్షాలు వస్తాయి కాబట్టి.